అమ్మో, నా వల్ల కాదు.
మేము మా కోసం తినండి మేము.
మీకోసం స్వీట్ తిన్నా. పెరుగమ్మ. నేను ఎక్కువ తిన్నాను, చాలా తక్కువ తింటా.
ఎందుకు ma'am?
I don't, my stomach is very small.
తింటేనే కదా మేడం హెల్తీగా ఉండేది.
<laughs> ఓయ్, మీరంటే యంగ్స్టర్స్, నేను ముసలిదాన్ని తల్లి.
అయ్యో లేదు మేడం, మీరు ఇంకా యంగ్స్టర్ మేడం మాకంటే.
అట్లా అనొద్దండి అమ్మ, మీరు మా అమ్మ లాంటి వాళ్ళు.
చాలా బాగా చదువుకోండి. గర్ల్ గర్ల్ అదేం ఉండదు, గర్ల్స్ అన్ని do better. ఇప్పుడు నేను వచ్చి డిగ్రీ చేసే కంపెనీ నడుపుతున్నా.
అవును ma'am.
So you all can do it.
నా ఎయిమ్ కూడా అదే మ్యామ్, బిగ్ కంపెనీ పెట్టి ఓనర్ అవ్వాలి, ఒక 100 మందికి జాబ్ ఇవ్వాలి మ్యామ్.
100 ఏంటి, ఇప్పుడు నాకెంత 3000 మంది పనిచేస్తారు. సో అట్లా ఏం చేయండి, చిన్నది కాదు పెద్దది ఏం చేయండి. ఓకే, రోజు ఇక్కడే భోజనం చేస్తారు? ఇక్కడే భోజనం చేస్తారు, బాగుంది హాయిగా, రూమ్లో కాకుండా.
బయట బయట.
నేను ఏమగారు అందరు నా ప్లేట్ అంక చూస్తున్నారు. You know about me no, చాలా తక్కువ తింటా. అదే ఈ పిల్లలు తినండి తినండి అంటున్నారు, నేనేమో తినలేను తల్లి అంటున్నా, ఇదే ఎక్కువ అంటున్నా. నాది కూడా మీరే తినాలి, నా వల్ల కాదమ్మా, ఇదే ఎక్కువ.
మా తట్లో చూడండి మ్యామ్, మా ప్లేట్లో ఎంత ఉందో.
మీదంటే చిన్నపిల్లలకు బాగా అరిగిపోతుంది, నాకు అరగదు. స్వీట్ కూడా ఉంది అవటానికి.
ఒక్కసారి తినకూడదు మేడం, ఇంకొక కొంచెం పెట్టించుకోండి మేడం.
ఇంకా అమ్మో,
మేము మళ్ళీ మీరు ఎప్పుడు తింటారో మేము మాతో పాటు
నెక్స్ట్ ఇంకో మీటింగ్కి వెళ్ళాలమ్మా, అది ప్రాబ్లం.
మళ్ళీ మీరు ఎప్పుడు తింటారో తినండి మేము కొంచెం.
ఈసారి ఇష్టం వచ్చినప్పుడు తింటా.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను, వచ్చి రండి మేము.
ఓకే, కుప్పంకి వస్తా వన్స్ ఇన్ 3 months.
అప్పుడు confirm వచ్చిపోండి మ్యామ్.
So వీలైనంత వరకు ఇటు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను.
ఎస్ మ్యామ్, ఎదురు చూస్తూ ఉంటాం మేము.
యా షూర్.
పర్లే మేడం, తినేదాకా పంపదు.
వద్దంటాం. అమ్మో ఇంకా నయం పాపం, ఎందుకు ఫోర్స్ చేస్తారు, తను తింటేనే బెటర్. నేను నాదే ఉంది, I wait.
వద్దంటే కూడా అడిగి అడిగి మరీ పెట్టి తినండి తినండి అంటారు
బాగా చూసుకుంటారు మ్యామ్ పిల్లలు ఇక్కడ.
మా అమ్మ అమ్మలా చూసుకుంటారు
వెరీ లక్కీ అమ్మా.
అసలు
మేడం.
రియలీ
ఇల్లు అయితే గుర్తురాదు మ్యామ్ ఇక్కడ ఉంటే మాకు.
అమ్మ నాన్న గుర్తు కూడా రారు మేడం.
బాగా చూసుకుంటారు ma'am.
very good. Head మాస్టరా ఇక్కడ? హెడ్ మిస్ట్రెస్సా?
మిస్ట్రెస్ అక్కడ కూర్చోండి మ్యామ్, అమరావతిలో పింక్ కలర్ శారీ ఇక్కడ కూర్చొని తింటారు.
పేరేంటమ్మా? ఓ, ఇది First lady.
Middle lady.
Oh madam, red sari.
Yes ma'am.
Principal madam.
Principal ఎవరన్నా అడుగుతున్నా.
అమ్మలా చూసుకుంటారు మేడం నిజంగానే. ఇక్కడ జాయిన్ అవ్వాలంటే అందరూ సీట్ల కోసం రికమెండేషన్లతో వస్తారు మ్యామ్. మా పిల్లకి ఇవ్వండి సీట్ ఇక్కడ, అంత బాగా చూసుకుంటారు
రియలీ చాలా లక్కీ మీరు. ఫ్రీ అయినా అన్నీ?
మేడం.
అన్నీ ఫ్రీ అయినా?
ఎస్ మ్యామ్, అన్నీ ఫ్రీనే మ్యామ్.
Very good.
Ma'am వీలైతే కాట్స్ అండ్ బెడ్స్ కూడా చూడ, కాట్స్ అండ్ బెడ్స్ మ్యామ్ ఏది లేవు
లేవా?
లేదు మ్యామ్. కిందే పడుకుంటారు మ్యామ్ అందరూ. అది రిక్వెస్ట్ మ్యామ్ మా తరఫున
బెడ్స్ కూడా లేవా?
Ma'am.
Beds ఇవ్వరా?
No ma'am.
Bedsheet వేసుకుని పడుకోవాలా?
Ma'am bedsheets చాపలు అవి తెచ్చుకున్నాము, పిల్లలు తెచ్చుకొని కిందే పడుకుంటారు. అది ఒక request.
You are asking compound wall, playground, bigger rooms and computer.
Yes ma'am. Yes ma'am. Cots and library, cots and ఇవి మ్యామ్ మా రిక్వెస్ట్. అంతా పిల్లలందరూ రిక్వెస్ట్ మ్యామ్ ఇది.
Friends request.
Yes ma'am. మీరు వస్తున్నారని చెప్పేసరికి అందరికీ ఆనందం ఎక్కువైపోయింది.
<laughs> అవునా?
మేము చాలా లక్కీ మేడం నిజంగా మీతో పాటు కూర్చొని ఇంత హ్యాపీగా మీతో మాట్లాడుతూ మర్చిపోలేము మేడం ఈరోజు.
<laughs> అవునవును, నాకు హ్యాపీగా ఉంది.
Aunty, aunty, పెరుగు కొంచెం.
నువ్వు మరి వేస్ట్ చేస్తున్నా, నువ్వు అన్నీ తినాలి కదా. ఎంతసేపు మీ లంచ్ బ్రేకు?
మేము 12:30కి ma'am.
1 hour 12:30 to 1:30.
12:30కి ma'am.
1 అవరా? వాళ్ళు మీకు లేట్ అయిపోయింది.
పర్లేదు మ్యామ్, మీకోసం ఇక్కడ.
మీకోసం వెయిట్ చేస్తాం.
మేడం వాళ్ళు అప్పుడేనే తినమంటే మేము వద్దు, మేము మేడంతో పాటునే తింటామన్నాము.
మీ ఓంగారు ఒక్క వద్దన్నారా? స్కూల్ పేరేంటి?
Kasturba Girls High School, Kasturba Gandhi Girls.
Bye.
ఇది ఇస్తా madam.
So this is from 6 to 10th, 12th amma, and degree college also.
Yes ma'am. No ma'am,
That's separate.
degree లేదు మ్యామ్ ఇక్కడ.
6 to inter.
Yes ma'am.
ఇంకెప్పుడు?